విద్యను వ్యాపారంగా మార్చుకున్న ప్రైవేట్ పాఠశాలలు. ప్రైవేట్ పాఠశాలలో అసలు ఏం జరుగుతుంది? పాఠశాల అంటే ఒక దేవాలయం. పరీక్ష పేరుతో ఫీజులు వసూలు. హాల్ టికెట్ ఇవ్వాలంటే ఫీజులు కట్టాల్సిందే. తల్లిదండ్రులను అడగాల్సిన ఫీజులను విద్యార్థులకు వేధిస్తున్న యజమానులు. మనోవేదనకు గురవుతున్న విద్యార్థులు. విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ప్రైవేట్ పాఠశాల యజమానులు. పాఠశాలకు వెళ్లాలంటే భయపడుతున్న విద్యార్థులు. పాఠశాలలో పిల్లలు ఆడుకోవడానికి ఆట స్థలం వసతి లేకపోవడం గమనార్హం. ప్రైవేట్ పాఠశాల ఆగడాలకు అడ్డుకట్ట వేసేది ఎవరు? విద్యాశాఖ యంత్రాంగం ఏసీ గదిలో నిద్రపోతుందా? విద్యాశాఖ యంత్రాంగం పర్యవేక్షణలో చోద్యం చేస్తున్నట్టు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
Kalam Sakshi News కి స్వాగతం. ప్రైవేట్ పాఠశాలకు నియమ నిబంధన అసలు ఉండవు, అంతా ఇష్టరాజ్యమే. ప్రైవేట్ పాఠశాల దోపిడీ అసలు ఎక్కడ మొదలవుతుందంటే, పిల్లలను మా చేతిలో పెట్టండి, బంగారు భవిష్యత్తు మీ చేతిలో పెడతామంటూ బ్యానర్లు, హోర్డింగ్లు, టీవీల్లో, పేపర్లో ప్రకటనలు చూపిస్తూ మా పాఠశాల గ్రేట్ అంటే మా పాఠశాల గ్రేట్ అంటూ పోటా పోటీన పడుతూ విద్యార్థుల అడ్మిషన్లకై ఇంటి చుట్టూ 10 సార్లు తిరుగుతూ పిల్లల తల్లిదండ్రుల్ని నమ్మబలుకుతారు. తీరా పిల్లల్ని పాఠశాలలో చేర్పించిన తర్వాత ఇక మొదలవుతుంది పాఠశాల నిజ స్వరూపం. యూనిఫామ్, బుక్స్, షూస్ మా దగ్గర కొనాలి అంటారు. ఇక 2 నెలలకు ఒకసారి విద్యార్థులకు పరీక్షలు. ఆ పరీక్షల పేరుతో ఫీజుల వేధింపులు మొదలవుతాయి. ఫీజుల గురించి తల్లిదండ్రులకు చెప్పాలి, కానీ ప్రైవేట్ పాఠశాల యాజమాన్యం విద్యార్థుల్ని ఫీజులు అడిగి తోటి విద్యార్థుల ముందు అవమానపరుస్తూ మనోవేదనకు గురి చేస్తూ తరగతి బయట నిలబెట్టడం, తరగతి గదిలోకి అనుమతి ఇవ్వకపోవడం లాంటివి చేస్తూ విద్యార్థుల్ని ఇటు తల్లిదండ్రుల్ని ఆవేదనకు గురి చేస్తున్నారు. గత 10 సంవత్సరాలుగా తెలంగాణలో రజాకారు లాంటి ఒక దుర్మార్గ పాలనలో బాల్యం చితికిపోయింది. ఇప్పటికైనా తెలంగాణలో కొత్త ప్రభుత్వ నియామకమైన కాంగ్రెస్ ప్రభుత్వం కళ్లు తెరిచి ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలపై కొరడా జలిపించాలని విద్యార్థుల తల్లిదండ్రులు కోరుతున్నారు. గ్రేటర్ హైదరాబాద్ ప్రైవేట్ పాఠశాల దోపిడీ నిరాటంకంగా సాగుతుంది అంటే మరి యావత్ తెలంగాణలో కొనసాగుతున్న ప్రైవేట్ పాఠశాలలో ఏం జరుగుతుందో ఒక్కసారి ప్రభుత్వ అధికారులు ఆలోచించాలి. ప్రైవేట్ పాఠశాలల ఆగడాలకు అడ్డుకట్ట వేయాల్సిన అధికారులు చోద్యం చూస్తున్నారా లేదా ముడుపులకు అలవాటు పడ్డారా? ఎందుకంటే ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలు ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తూ విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. పాఠశాల భవనం అంతస్తుల్లో ప్రహారీ గోడ చిన్నగా ఉండడం విద్యార్థుల తల్లిదండ్రులు గమనించి గ్రిల్స్ పెట్టాలని ఎన్నోసార్లు మొరపెట్టుకున్నా పట్టించుకోకపోవడం శోచనీయం. ప్రభుత్వ నిబంధన ప్రకారం ప్రహారీ గోడతో పాటు సన్నని జాలి లాంటి గ్రిల్స్ ఏర్పాటు చేయాలి. అలాంటి గ్రిల్స్ ఏర్పాటు చేయకపోవడంతో పిల్లలు ప్రమాద బారిన పడే అవకాశం ఎంతైనా ఉంటుంది. అలాగే విద్యార్థులకు క్రమశిక్షణ నేర్పించాల్సిన ఉపాధ్యాయులు బూతులు నేర్పుతూ విద్యార్థుల భవిష్యత్తుతో చెలగాటం ఆడుతున్నారు. అంతేకాకుండా ఏ ఒక్క ప్రైవేట్ పాఠశాలలో కూడా పిల్లలు ఆడుకోవడానికి కనీస వసతి, ఆట స్థలం లేకపోవడం గమనార్హం. మరి ప్రైవేట్ పాఠశాలలో ఇంత జరుగుతున్నా అధికార యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్లుగా ఎందుకు వ్యవహరిస్తున్నారు అంటూ ప్రశ్నిస్తున్న విద్యార్థుల తల్లిదండ్రులు. ఇవన్నీ ప్రశ్నలకు సమాధానం చెప్పేది ఎవరు? ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాల, విద్యాశాఖ అధికారుల, విద్యాశాఖ మంత్రుల? ఒక ప్రైవేట్ పాఠశాల యాజమాన్యం ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తుందని ఇటీవల పలువురు తల్లిదండ్రులు నేరుగా హైదరాబాద్ డీఈఓ, డిప్యూటీ డీఈఓ, ఎంఈఓను కలిసి వినతి పత్రం అందజేశారు విద్యార్థుల తల్లిదండ్రులు. ఇప్పటికైనా విద్యాశాఖ అధికారులు స్పందిస్తూ నిబంధన పాటించని ప్రైవేట్ పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని, ప్రైవేట్ పాఠశాల తీరును మార్చాలని డిమాండ్ చేస్తున్నారు. వేచి చూద్దాం, విద్యాశాఖ అధికారులు ప్రైవేట్ పాఠశాలపై చర్యలు తీసుకుంటారా లేదా? ఏం జరిగితే మాకేంటి, మాకు అడిగేవారు ఎవరు, చెప్పేవారు ఎవరు అని గత 10 సంవత్సరాలుగా దుర్మార్గ పాలనలో ముడుపులకు అలవాటైన అధికారులుగా వ్యవహరిస్తారా? వేచి చూడాల్సిందే.